జరిగిందో తెలియదు, ఎవరికి ఈసీ జరిగిందో తెలియదు, ఈ ఎవరు మారినాయో తెలియదు, మెటీరియల్ మారినాయో తెలియదు. 42% మరి ఫిట్మెంట్ తీసుకున్నటువంటి ఉద్యోగస్తులు చెట్టు కింద కూర్చొని పనిచేస్తారంటే 18 నెలల కాలంలో బ్రహ్మాండమైనటువంటి సెక్రటేరియట్ని, అసెంబ్లీని, శాసనమండలిని ఏర్పాటు చేస్తే ఆ సౌధంలో కూర్చొని అనుభవించినటువంటి ఉద్యోగస్తులు కూడా అన్యాయం చేశారు మన తెలుగుదేశం పార్టీకి. ఒక్క అమరావతి రాజధానినే కాదు, ఈ రాష్ట్రం మొత్తాన్ని కూడా బాగు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో చూపించాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అటువంటి దానికి సరితూగేటువంటి వ్యక్తి మన chandrababu లేరనేటువంటిది మనం గమనించినటువంటి పరిస్థితి. వీటన్నిటిని బాగు చేసుకోవాలి. ఒక్క రాజధానే కాదు, రాజధాని, పోలవరం ప్రాజెక్టు, తిరుపతిలో IT రంగం, విశాఖపట్నంలో IT రంగం, ఇక్కడ ఇచ్చినటువంటి బ్రహ్మాండమైనటువంటి మరి మెడికల్ కాలేజెస్, మరి ఇంజనీరింగ్ కాలేజెస్, మరి అట్లాగే సింగపూర్ వాళ్ళు ఇచ్చిన ఫైనాన్స్ కంపెనీ, అన్ని నవనగరాలను నిర్మాణం చేసేటువంటి పరిస్థితికి ఈ మహానుభావుడు ఎవరైతే వాళ్ళ ప్రభుత్వాన్ని పాలన చేస్తున్నాడో ఆయన ఒక రకంగా చెప్పాలంటే బొంద పెట్టుకున్నాడని చెప్పాలి. కనుక మనం వీరిప్పుడు మనల్ని ఇంకా కదిలించడానికి ప్రయత్నానికి వచ్చారు. కారణం, ఆనాడు ఆ స్ఫూర్తితోటి వారు అక్కడ తీసుకొచ్చినటువంటి IT రంగాన్ని హైదరాబాదులో వీరు నేర్చుకొని విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసి ఎక్కువ ఉన్నటువంటి మన కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి వారే ఇందులో ఎక్కువ మంది ఉన్నారు. మనం కూడా ఇప్పుడు సందర్భం వచ్చింది కనుక మన వారందరికీ కూడాను మేలు చేయాలి, మనం కూడా వాళ్ళకి పురుషం చేయాలి, మనం కూడా వారితో కలిసి ఏ యొక్క దీన్ని అయితే మనం ఆస్వాదించామో మరలా తిరిగి వాళ్ళందరూ కూడా అది వచ్చేలాగా, వనకూడేలాగా, ఈ రాష్ట్రం బాగుపడేలాగా చేయాలనేటువంటి ఉద్దేశంతో వారు రావడం జరిగింది.
కనుక నేను చాలామంది వితండవాదన చేస్తున్నారు, తెలిసే తెలియక మాట్లాడుతున్నారు. మన అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలన్నా, పోలవరం ప్రాజెక్టు కట్టాలన్నా, అనేక ప్రాజెక్టులు కానీ అనేక స్కీములు కానీ ఈ యొక్క రాష్ట్రాన్ని ఒక గుర్తింపు రావాలి అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని దించాలి. chandrababu naidu గారి నాయకత్వంలో జనసేన పార్టీతో కలిసి ప్రయాణం చేసేటువంటి యొక్క కూటమితో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, పార్టీలను గెలిపించాలి. ఈ రాష్ట్రానికి సిబిఎన్ గారిని ముఖ్యమంత్రిగా ఇందాక వారు చెప్పినట్టుగా ప్రమాణ స్వీకారం చేసేదాకా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే మనని ముందుకి నడిపేదానికి మనకి ఉత్సాహం తగ్గిన దాన్ని మళ్ళీ ఉత్సాహపరిచి, ఏదైతే పాదయాత్ర 1, పాదయాత్ర 2, ఇంకా లోకల్గా ఇక్కడ చేసినటువంటి పాదయాత్రలు 6-7 ఉన్నాయి. వీటన్నిటి లాంటి ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేయాలి అనేటువంటిది వారి యొక్క ఆశయం. ఆ ఆశయానికి మనం కూడా ఇంతకాలం పాటు చాకరీ చేశాం, 4 సంవత్సరాలు 9 నెలలు చేశాం. ఈ 3 నెలలు చేస్తే పార్టీ వైపుకు మరలండి, పార్టీని గెలిపించండి, chandrababu naidu గారిని ముఖ్యమంత్రిని చేయండి, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడేటువంటి బాధ్యత మన మీదే ఉందని చెప్పటానికే వారు వచ్చారు. వారు మన తోడుగా కలిసి ప్రయాణించి ఈ ప్రచారం చేయడానికి వచ్చినందుకు మనందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మాలో ఓపికన్న ప్రతి ఒక్కళ్ళం కూడా మీరు తీసుకునేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి చేయూతనిస్తామని చెప్పేసి చెబుతూ మీకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మెనీ మెనీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you, sir.